నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. కక్ష సాధింపు చర్యలు తమ లక్ష్యం కాదన్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. మాజీ సీఎం జగన్పై చర్యలు తీసుకోవాలని తాను అనుకుంటే సెకీ ఒప్పందం లడ్డూ లాంటి అవకాశమని వ్యాఖ్యానించారు. ప్రత్యర్థి పార్టీ నాయకుడు అరెస్టే లక్ష్యమైతే అధికారంలోకి రాగానే ఆ పని చేసేవాడినని అభిప్రాయపడ్డారు చంద్రబాబు. సెకీతో ఒప్పందం రద్దు, జగన్పై విచారణ వంటి అంశాలపైన స్పందించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఇలాంటి వేళ సెకీ ఒప్పందాన్ని ఓసారి పరిశీలిస్తే Solar Energy Corporation of India నుంచి 7000 మెగావాట్ల సౌర విద్యుత్ కొనుగోలు చేసేలా 25 ఏళ్ల కాలానికి జగన్ ప్రభుత్వం గతంలో ఒప్పందం కుదుర్చుకుంది. యూనిట్కు 2.49 పైసలు చొప్పున చెల్లించనున్నట్లు ఒప్పందంలో పేర్కొంది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందులు గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
చంద్రబాబు నాయుడు వ్యాఖ్యల్ని మనం ఎలా చూడాలి సార్?
నిన్న ఇష్టాగోష్ఠిగా మాట్లాడతా రిపోర్టర్స్ తోటి ఈ ప్రస్తావన తీసుకొచ్చాడు. యాక్చువల్గా ఈ సెక్కి ఒప్పందం, అందులో జగన్ పాత్ర, adani వ్యవహారం, దీని మీద గతంలో కూడా ఊరికి పై పైన ఒకసారి మాట్లాడాడు, మళ్ళీ వాడే మాట్లాడడం ఇంత పెద్ద ఇష్యూ మీద. ఇందులో ఆయన ఏమంటాడు, ఎవరు అడిగినట్టున్నారు దాని గురించి. అడిగితే నాకు కక్ష తీర్చుకోవటం నా లక్షణం కాదు, నా ఉద్దేశం అది కాదు, నా లక్ష్యం అది కాదు అని ఇట్లా మాట్లాడాడు. నాకు ఆలోచన కనుక్కుంటే నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ పని చేసేవాడిని. కక్ష తీర్చుకోవడం అంటే జైలుకు పంపించడం. ఇవాళ రేపట్లో కక్ష తీర్చుకోవడం అంటే కేసు పెట్టడం, జైలుకు పంపించడం కదా అని. అది నా విశ్వసనీయత కూడా దెబ్బని అట్లా చేస్తే నాకు చాలా ఇంపార్టెంట్, నా క్రెడిబిలిటీ, అందుకని నేను చేయట్లేదు అని చెప్పాడు
సెకీతో ఒప్పందం విషయంలో లడ్డూ లాంటి అంశం అని కూడా అన్నారు.
అన్నాడు. అంటే వైసీపీ వాళ్ళకి మాకు తేడా ఉంది, వాళ్ళు చేసినట్టే మేము కూడా ఎందుకు చేస్తాం అనేది ఒకటి. రెండోది, ఇది లడ్డూ లాంటి అవకాశం అని చెప్పి అందరూ అంటున్నారు అన్నాడు. అంటే ఏంటి, ఇది లడ్డూ లాంటి అవకాశం అంటే మంచి అవకాశం అని చెప్పి ఆయన ఉద్దేశం కూడా. Not only బయట అనుకోవడమే కాదు, ఆయనకు కూడా తెలుసు ఆ విషయం అనేది అర్థమవుతోంది ఈ కామెంట్ని బట్టి. మంచి అవకాశం జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టడానికి, జైలుకు పంపించడానికి. ఎందుకంటే ఇది ఆయన పెట్టే కేసు కాదు, ఇది ఆల్రెడీ పెట్టిన కేసు అమెరికాలో. బయట ఆర్గనైజేషను అంటే ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లాంటి organisation, American Securities and Exchange Commission వాళ్ళు దర్యాప్తు చేసి వాళ్ళు న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో వేశారు. కాబట్టి ఏమీ చేసినట్టు కాదు, కేసు పెట్టినా కూడా, అయినా కూడా నిన్ను పెట్టడం లేదు అన్నాడు. అంతవరకు బాగానే ఉంది. రాజకీయ కక్ష సాధింపులకి పాల్పడకూడదు అనేది కనుక ఆయన స్టాండ్ అయితే మంచి స్టాండే అది. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా పెట్టాలి అని చెప్పి డిమాండ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఈ సెకీ ద్వారా ఈ ఒప్పందం చేసుకుంటే దీనివల్ల రాష్ట్రానికి నష్టం జరిగింది అనేది బేసిక్ ఐడియా. జగన్మోహన్ రెడ్డి గారు లంచం తీసుకున్నాడు అనేది ఒక పాయింట్. ఒకవేళ లంచం తీసుకున్నా నేరమే, దాంతో పాటుగా సైమిల్టేనియస్లీ రాష్ట్రానికి నష్టం అదంతా. ఇప్పుడు 1750 కోట్ల రూపాయలు ఇచ్చారనేది ఆరోపణ ఉంది. 1750 కోట్ల రూపాయలు ఊరికి ఎందుకు ఇస్తారు? ఎందుకంటే అది ఉండాల్సిన దానికంటే ఎక్కువ రేటు ఉందని అర్థం. ఎక్కువ రేటు ఉంటే, ఎక్కువ రేటు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కొంటే పవర్ని ఫర్ the next 25 years భారం పడుతుంది రాష్ట్రం మీద. ఎంతో 1,05,000 కోట్లు మొత్తం. అందులో ఎంతన్నా కానివ్వండి అదనంగా భారం పడుతుంది కదా. ఈ అదన భారం పడే జనం మీద. ఇప్పుడే గొడవ చేస్తారు కదా ప్రతిరోజు, కరెంటు బిల్లు చాలా ఎక్కువ ఉన్నాయి, పెంచుతున్నారు, ఇంకా పెంచుతున్నారని. అయితే దానికి adani కరెంటు ధర అని పెట్టరు. ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే రకరకాల పేర్లతోటి పెడుతుంటారు. ట్రూ అప్ ఛార్జెస్ అని ఏదో గమ్మత్తుగా ఉంటాయి పేర్లు, అంటే అసలు విషయాన్ని దాచిపెట్టే పేర్లు ఉంటాయి అవన్నీ. సో ఆ రకంగా ఏదో ఒక పేరు మీద కట్టించాల్సిందే. యాక్చువల్గా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు, రెన్యూబుల్ ఎనర్జీలు అది కూడా. అవి చాలా అంటే చిన్న చిన్న ఒప్పందాలు చాలా చేసుకున్నారు. అవి కూడా సెంట్రల్ గవర్నమెంట్ మార్గదర్శకాలకు అనుగుణంగా చేసుకున్నారు యాక్చువల్గా. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి రాగానే ఏం చేశాడు, బహుశా ఆయన ఆలోచన ఏంటి, ఇవన్నీ చంద్రబాబు నాయుడుకి బాగా డబ్బులు ఇచ్చి చేసుకున్నారు వీళ్ళ ఒప్పందాలు, ఇప్పుడు అడగడానికి లేదు. ఎందుకు లేదు అంటే బహుశా ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళని అయితే అడుగుతారు. ఈ కంపెనీల్లో ఎక్కువ ఏమైనాయి అంటే కంపెనీ పేరు ఒకళ్ళు ఇండియన్ కంపెనీ అయినప్పటికీ వాటిల్లో పెట్టుబడులు పెట్టింది విదేశీ సంస్థలు. సో మీరు డబ్బులు అడిగితే వాళ్ళు ఇవ్వరు. ఎందుకంటే విదేశీ సంస్థలు కనుక ఉంటే, ఇప్పుడు మన adani కేసే నేను ఇంతకుముందు చెప్పాను, అదానీది ఒక కంపెనీ ఇండియాలో, ఆయన ఒక రాష్ట్ర ప్రభుత్వానికి పవర్ సప్లై చేశాడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్కి. అమెరికా వాడికి ఏంటి సంబంధం అంటే ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. వాళ్ళ దేశంలో ఏ రకం లింక్ ఉన్నా సరే ఆ కంపెనీకి నాకు అధికారం ఉందంటాడు. వాళ్ళ రెగ్యులేషన్స్లో ఒకటేంటంటే ఇటువంటి వ్యవహారాల వ్యాపారంలో ఎక్కడా లంచం ఇవ్వడం కానీ పుచ్చుకోవడం కానీ ఉండకూడదు అని అండర్టేకింగ్ కూడా ఇవ్వాలి. అమెరికాలో మీరు డబ్బులు రైజ్ చేయాలన్నా ఏం చేయాలన్నా. సో మా అండర్టేకింగ్ని మీరు వైలేట్ చేశారు కాబట్టి నేను యాక్షన్ తీసుకుంటున్నాను అంటాడు. భారతదేశంలో అంటే దేశంలో ముందు ముందు చాలా అవసరాలు ఉంటాయి, రెన్యూబుల్ ఎనర్జీ, సోలార్ కానీ విండ్ కానీ, దాన్ని ఎంకరేజ్ చేయాలనేది ఒక ఉద్దేశం. తర్వాత అందుకోసం చెప్పి చాలా పెద్ద ఎత్తున వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న పెట్టుబడులను దీనికి మరలించారు. అక్కడ కూడా చెడ్డ పేరు వస్తుంది మనకి. ఆ దేశాల్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళంతా ఒత్తిడి తీసుకొచ్చారు యాక్చువల్గా ఢిల్లీలో ఈ గవర్నమెంట్ మీద, ఏంటి ఇట్లా చేస్తే ఎట్లా, మీ దేశంలో రాష్ట్రాలు మేము ఎట్లా పెట్టుబడులు పెట్టాలి అని. కానీ ఏం చేయలేకపోయారు జగన్ని. బహుశా అప్పట్లో నరేంద్ర మోదీకి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్తో అంత అవసరాలు ఉన్నాయి, ఆయనకున్న ఎంపీలు కానీ రాజ్యసభలో కానీ ఇవన్నీ, అందువల్ల గట్టిగా ఏం అనలేకపోయాడు. ఇది బయటికి అప్పటి మినిస్టర్ కూడా మాట్లాడాడు దీని గురించి, ఇట్లా చేయడం మంచిది కాదు అని. అయినా కూడా ఇంక అంతకంటే ఏం చేయలేకపోయారు వాళ్ళు. ఈలోగా ఏమైంది, ఆ కంపెనీలన్నీ హైకోర్టుకి వెళ్ళినాయి. హైకోర్టుకి వెళితే హైకోర్టు వాళ్ళు నువ్వు చేసిన వ్యవహారం కుదరదు, అంతకుముందు చేసిన అగ్రిమెంట్ ప్రకారం డబ్బులు కట్టాల్సిందే అన్నారు. ఈ లోపల ఏం జరిగింది, ఈయన వాళ్ళ దగ్గర కరెంట్ తీసుకోవాలా, ఒప్పందం ప్రకారం కరెంట్ తీసుకోవాలన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇంత అనేదో ఉంటుంది, అది కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే దానికోసం వాళ్ళు ఉత్పత్తి చేస్తారు. ఆ ఉత్పత్తి చేసిన కరెంట్ నువ్వు తీసుకోకపోతే వాడికి వేస్ట్ అయిపోతుంది. అందువల్ల వాటిని తీసుకోవాల్సింది తీసుకోలేదు కాబట్టి దానికి డబ్బులు కట్టమని వెళ్ళారు కోర్టుకి. కోర్టు వాళ్ళు కట్టమన్నారు. ఇప్పుడు తాజాగా తెలిసిన సమాచారం ఏంటంటే 9,500 కోట్ల రూపాయలు కట్టాలి. ఇది కరెంటు వాడుకోకుండానే, కరెంటు తీసుకోకుండానే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఇంకొక పని అది. దాని గురించి ఎవరు మాట్లాడట్లే యాక్చువల్గా.
షర్మిల గారు మాట్లాడారు సార్,
ఇది ఈ కేసు వచ్చినప్పుడు మాట్లాడింది, గతంలో కూడా ఎట్లా చేశాడని. అంటే
ప్రజలపై భారం పడుతుంది దీని మూలంగాని.
న్యాచురల్లీ దాని మూలంగా కూడా. అయితే ఇప్పుడు అదే విధంగా ఇక్కడ కూడా ఏమైంది, అదానితో చేసుకున్న ఒప్పందం కనుక ఒకవేళ రేట్లు ఎక్కువైతే వాళ్ళు ఆరోపించినట్టు భారం జనం మీద పడుతుంది. ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఒకవేళ నిజంగానే ఈ ఒప్పందం రద్దు చేస్తే గతంలో లాగా అదేవిధంగా ఇప్పుడు కూడా జరిమానా కట్టాల్సి వచ్చింది, ఫైను. ఉన్నదానికంటే మళ్ళీ అదొక నష్టం అని అనుకోవచ్చు ప్రభుత్వం. సో అది అండర్స్టాండబుల్. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇదిగో ఈ విధంగా మీరు కేసు పెట్టినా లేకపోతే విత్డ్రా చేసుకున్న ఈ ఒప్పందం నుంచి ఇంత జరిమానా కట్టాలి అనే వివరాలు చెప్పట్లా ఈ కూటమి ప్రభుత్వం. ఏం చెప్పలేదు, మనకు ఎవరికేం తెలియదు. జరిమానా కట్టాలి, ఎంత కట్టాలి ఒకవేళ రద్దు చేస్తే. దానికంటే ముందు మీరు ఎప్పుడైతే అమెరికాలో కేసు పెట్టారో ఆ వెంటనే ఇక్కడ ఈ మొత్తం ఒప్పందాన్ని పరిశీలించి ఇందులో ఉన్న లోపాలు ఏంటి, ఇందులో రేటు ఎక్కువ తక్కువ, ఎక్కువైతే ఎంత ఎక్కువ, దీనివల్ల ఎంత భారం పడుతుంది అనే వివరాలు ఇవ్వాలిగా జనానికి, మాట్లాడాలిగా దాని గురించి. దాని గురించి ఏం మాట్లాడాల, అదొక పాయింట్. తర్వాత అసలు ఒప్పందం చేసుకుంటే ఇంత కాంట్రవర్సీ అయిన తర్వాత ఈ ఒప్పందంలో ఏముంది అనేది అసలు ఒప్పందాన్ని బయట పెట్టచ్చు కదా, జనం చదువుకుంటారు, అందులో ఏముంది ఏమీ లేదని తెలుస్తుంది, ఒక డిస్కషన్ జరుగుతుంది దాని మీద. కానీ కూటమి ప్రభుత్వం కూడా ఇంతవరకు అదానీతో చేసుకున్న, అదానీతో నేరుగా చేసుకోలేదు, సెకీతో చేసుకున్న ఒప్పందాన్ని బయట పెట్టాల. మరి దానికి కూడా ఏమైనా చెప్తారేమో, ఇది కాన్ఫిడెన్షియాలిటీ క్లాజ్ ఏదో ఉంది బయట పెట్టకూడదు అంటారేమో తెలియదు. బట్ ప్రజలకు సంబంధించింది 1,05,000 కోట్ల రూపాయలు 25 సంవత్సరాల పాటు కట్టాల్సింది జనం కదా. మరి జనానికి తెలియకుండా వీళ్ళు కూడా ఎందుకు చూస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం కూడా అనేది క్వశ్చన్. ఇంకో మాట ఏమన్నాడంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న, ఈ అమెరికా ప్రభుత్వం నమోదు చేసింది కేసు బాగానే ఉంది, కానీ ఫైనల్గా వాళ్ళ రిపోర్ట్ ఏం రాలేదు ఇంకా, రేపు అమెరికా ప్రభుత్వం కాదంటే ఇబ్బంది కాదా అనేది అందులో ఉన్న అర్థం. ఆయన ఆ మాట నేరుగా అనలేదు, కానీ రేపు అమెరికా ప్రభుత్వం అక్కడ కారణాలు ఏమైనప్పటికీ ఇందులో రుజువులు లేవను, ప్రూవ్ కాలేదను, ఇంకొకటి అంటే అప్పుడు లాస్ ఆఫ్ ఫేస్ కదా నాకు అనేది ఇండైరెక్ట్గా చెప్తున్నాడు అనుకుంటున్నాను నేను. సో ఆ కేసు కనుక నిలబడకపోతే రేపు అమెరికాలో అప్పుడు మళ్ళీ నా క్రెడిబిలిటీకి దెబ్బ కదా, నేను కావాలని కేసు పెట్టాను, తొందరపడి కేసు పెట్టాను అని చెప్పి అందరూ అంటారు అనేది అనుకోని ఉండొచ్చు బహుశా ఆయన. ఓకే, అందులో కొంతవరకు వాస్తవం ఉంది. ఈ కేసుని డెమోక్రటిక్ గవర్నమెంట్ ఉన్నప్పుడు not only సెంట్రల్లో, ఫెడరల్ గవర్నమెంటే కాదు, బైడెన్ గవర్నమెంటే కాదు, న్యూయార్క్ స్టేట్లో కూడా వాళ్ళే ఉంటారు, డెమోక్రటిక్ పార్టీయే ఉంది అధికారంలో. సో అటార్నీస్ అంతా కూడా వాళ్ళ వాళ్ళే, FBI కూడా వాళ్ళ కిందనే ఉంది. అప్పుడు పెట్టిన కేసు కాబట్టి ఇప్పుడు పరిస్థితులు మారినాయి కాబట్టి ఏమవుతుందనేది ఒకటి. ఇందులో ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే, adani దీని గురించి తమ ఇంటర్నల్ మీటింగ్లో ఒక మాట అన్నాడు అని చెప్పి చెప్తున్నారు. అది నిజమా కాదో మనకు తెలియదు. ఏమన్నాడంటే, జనవరి 20వ తేదీ వరకు మనం దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, జనవరి 20 తర్వాత మనం మాట్లాడక్కర్లా, అమెరికా వాళ్ళే మాట్లాడతారు అని అన్నాడు అని. నిజమో కాదో తెలియదు, కానీ నిజమైనా అవ్వకపోయినా ఆ మాటలో కొంత వాస్తవం ఉంది. అదేంటంటే, 20వ తేదీన డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపడితే వెంటనే ప్రభుత్వంలో మార్పు వస్తుంది కాబట్టి పాత ప్రభుత్వం పెట్టిన కేసుల మీద వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు, నెంబర్ 1. నెంబర్ 2, ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేసి పెట్టింది ఎవరు? FBI వాళ్ళు, Federal Bureau of Investigation. Federal Bureau of ఇన్వెస్టిగేషన్కి Trump already cash పటేల్ని appoint చేశాడు డైరెక్టర్గా. క్యాష్ పటేల్ అంటే కశ్యప్ పటేల్, మనం మాట్లాడుకున్నాం. గుజరాతీ మూలాలు ఉన్నాయి, కానీ వాళ్ళు ఎప్పుడో ఆఫ్రికా వెళ్ళి ఆఫ్రికా నుంచి అమెరికా వెళ్ళారు. FBI director అంటే టాప్ పోస్ట్ అది. సో అతని చేతుల్లో ఉంటుంది ఈ కేసు రేపు. FBI పెట్టిన కేసు కదా, కాబట్టి అతనే నిర్ణయిస్తాడు.
అవును,
అక్కడ ఏంటంటే FBI నిర్ణయించవచ్చు, వాళ్ళ అటార్నీ నిర్ణయిస్తాడు ఈ కేసు ముందుకెళ్ళాలా వద్దా, ఏం చేయాలి ఏంటి అనేది. ఆ అధికారం ఉంటుంది అక్కడ బాగా. దీనికి తోడు నరేంద్ర మోదీకి డొనాల్డ్ ట్రంప్తో మంచి సంబంధాలు ఉన్నాయి. సో నరేంద్ర మోదీకి అదానికి మంచి సంబంధాలు అని చెప్పి అనుకుంటున్నారు కాబట్టి ఒకవేళ ఆయన రక్షించాలి అని చెప్పి అనుకుంటే ఆయన డొనాల్డ్ ట్రంప్తో మాట్లాడి, ఇంటర్న్ ఆయన క్యాష్ పటేల్తో మాట్లాడి చాలా ఈజీగా దాన్ని డైల్యూట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
అదానీని అందుకనే adani అలా వ్యాఖ్యానించారు అనుకోవచ్చా సార్ అని?
జరుగుతుందా జరగలేదా తెలియదు అని ఇది అది ఒక ఊహాగానం, ఎందుకంటే వాళ్ళ ఇంటర్నల్ ఏం జరిగిందో ఎవరికి తెలియదు, కానీ అట్లా వచ్చింది బయటికి.
ఓకే ఓకే,
సో ఒకవేళ కనుక అమెరికన్ గవర్నమెంట్, ఇప్పుడు కొత్తగా వచ్చిన అమెరికన్ గవర్నమెంట్ కనుక నీరు గారిస్తే ఈ కేసుని, అప్పుడు అదానికి అంత సమస్యలు ఉండవు. అదానికి అంత సమస్యలు ఉండవు అంటే అర్థం ఏంటి? ఈ కేసు ముందుకు సాగే అవకాశం లేదు ఏపీలో.
లేదు.
కాబట్టి దీని గురించి ముందుగానే మనం తొందరపడి చర్యలు తీసుకుంటే ముందు ముందు ఇట్లాంటివన్నీ జరుగుతాయి అనే విషయం చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు.
అందువల్ల కూడా దీని గురించి పెద్దగా ఏమీ మాట్లాడకుండా ఏదో పై పైన అట్లా ఈ వ్యవహారం నడుపుతున్నారు అని నా ఉద్దేశం.
ఓకే.
మొత్తంగా ఏంటంటే ఈ పరిణామాలన్నిటి మూలంగా జగన్మోహన్ రెడ్డికి కలిసి వచ్చిన అదృష్టం ఏంటంటే ఎన్ని ఆరోపణలు వచ్చినా కూడా ఆయన పెద్దగా వర్రీ కావట్లేదు అనేది అందరికి తెలుస్తోంది కదా. ఎందుకంటే చిన్న చిన్న 50 కోట్లకి 100 కోట్లకి మరి జైల్లో పెడుతున్నారు కదా అందరినీ. ఇప్పుడు కేటీఆర్ని 53 కోట్లు 54 కోట్లు, అందులో కట్టింది యాక్చువల్గా 46 కోట్లు ఏమో, మిగతాది జిఎస్టీ అంటే గవర్నమెంట్గా వచ్చింది.
55 కోట్లకే.
మళ్ళీ ఆ 46 కోట్లకి ఇప్పుడు నానా తిప్పలు పెడుతున్నారు అతన్ని. కాసేపు ఈడీ అంటారు, కాసేపు ఏసీబీ అంటారు, what ever it is.
ఈ 7,000 కోట్లు, 1,750 కోట్లు
అట్లాంటిది 1750 కోట్లు ఇది లంచం. ఇక యాక్చువల్ ఓవరాల్ అమౌంట్ 1,05,000 కోట్లు. అంత పెద్ద కేసులో కూడా జగన్మోహన్ రెడ్డికి అంత ఇబ్బందికరంగా లేకపోవడానికి ఈ పరిణామాలన్నీ కూడా కారణం.
ఇన్డెప్త్గా చాలా ఉంది సార్ దీంట్లో, అందుకని జగన్మోహన్ రెడ్డి హ్యాపీ.
వెనక
రైట్.
రిలాక్స్డ్.